హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బొమ్మిడాయిలు పులుసు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మేమైతే 1 కేజీ బొమ్మిడాయిలు శుభ్రం చేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక 100 గ్రాముల చింతపండు నానబెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ మొత్తం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. కారము, పసుపు, కల్లుప్పు. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టిన చేప ముక్కల్లో కల్లుప్పు, పసుపు, కారం వేసి కలిపి పక్కన ఉంచుకోవాలి. చేపల కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ముళ్ళు కూడా తక్కువ ఉంటాయి, ఒకటే ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా నచ్చినట్లయితే ఈ విధంగా బొమ్మిడాయిలు పులుసు చేసుకోండి. కారం, ఉప్పు ముక్కలకు పట్టే విధంగా పసుపు కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా కలుపుతున్నానో అట్లా కలపండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి పాత్ర ఒకటి తీసుకోవాలి. వెడల్పుగా ఉండాలి చేపల కూరకి. అది తీసుకొని ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మొత్తం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదా చేపలు, అవి కూడా వేసుకొని 2 నిమిషాలు ఆయిల్లో వేయించుకోవాలి. బాగా కలపమాకండి, ఇరిగిపోతే. ఒకసారి అట్లా కలిపేసి చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా గుజ్జు తీసుకొని చేప ముక్కల్లో వేసేయాలి. ఒక 5 నిమిషాలు ఆయిల్లో వేయించుకోవాలి చేపలు, తాలింపు వేసాం కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు కూడా గుజ్జు తీసి వేసేసాను. బాగా గుజ్జు దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. పులుసు పోసి కొంచెం ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చేపల కూర ఏ విధంగా ఉడికిపోయిందో. బాగా గుజ్జుగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోండి. గరం మసాలా వేసుకుంటున్నాను ఒక స్పూను. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నాం.
మనం వేసినవి గంటి పెట్టి కలపకుండా ఈ విధంగా ఒకసారి కలదిప్పుకోవాలి, మొత్తం కలిసే విధంగా. మనం గంటి పెట్టి కదిలిచ్చామంటే ముక్కలు చిదురైపోతాయి కాబట్టి ఒకసారి గిన్నె క్లాత్తో పట్టుకొని కలదిప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కర్రీ అయితే చేసుకోండి. బొమ్మిడాయిలు పులుసు అయితే రెడీ అయిపోయింది. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.